సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట వద్ద శ్రీ వరసిద్ధి వినాయకోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన 25 అడుగుల భారీ గణనాథుడికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. బీరంగూడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం చైర్మన్ బాయంస సుధాకర్ యాదవ్ స్వయం గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. నిర్వాహకులు మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా భారీ గణనాథుడిని ప్రతిష్ఠిస్తూ పూజలు సేవలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఏడాది 25 అడుగుల గణనాథుడిని ప్రతిష్ఠించడం విశేషమని పేర్కొన్నారు. అదేవిధంగా సెప్టెంబర్ 6న గణనాథుడి మహాశోభయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. అదే రోజు గణనాథుడి చేతిలోని భారీ లడ్డు వేలంపాట, అలాగే స్వామివారి చెంత ఉంచిన 5 వెండి నాణ్యాల వేలంపాట జరగనుందని తెలిపారు. కార్యక్రమంలో రామిరెడ్డి, మల్లేష్, శ్రీనివాస్ యాదవ్, భిక్షపతి అర్చకులు పాల్గొన్నారు.
ఇది ఎల్లుండి పేపర్కి వస్తుంది, ఇక టైం అయిపోయింది.
అలా పెట్టుదా మంచిగా. మొత్తం పెట్టాయి.
వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం ఇక్కడ సారస్వతం. ఓం కామినే నమః, ఓం సోమ సూర్యాదిలోచనాయ నమః, ఓం పాశాంకుశధరాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం సిద్ధిదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం గజాననాయ నమః, ఓం ద్వైమాకులాయ నమః, ఓం మునిసుత్తాయ నమః, ఓం.
వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ శివాలయం క్రాస్ రోడ్ బీరంగూడలో మరి యొక్క గణనాథుడు ఇక్కడ మేము 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ విగ్రహంను మేము పూజించడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క గణేష్ నవరాత్రులో భాగంగా మరి మేము ప్రతి సంవత్సరము ఏదైతే ఇక్కడ పూజా కార్యక్రమాలు కానీ, మరి అన్నదాన కార్యక్రమం కానీ, లడ్డు వేలంపాట కానీ, మిగతా ఏదైతే 5 వెండి కాయిన్స్ ఉంటాయి ఆ వేలం పాట కానీ ప్రతిదీ అంగరంగ వైభవంగా మరి యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీలోనే మరి యొక్క గణనాథుడు 25 ఫీట్లతోటి మరి ఇక్కడ మేము ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ గణనాథుని పూజలు చేయడం జరుగుతుంది. మరి చుట్టుపక్కలోనే ఇంత పెద్ద గణనాథుడు, మరి ఇక్కడ వచ్చిన భక్తులందరూ మీ దగ్గర గణనాథుడు గణేశుడు పెద్దది ఉంది, చాలా పెద్దగా ఇక్కడ ఉంది అని చాలామంది ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి 12 గంటల వరకు విపరీతంగా భక్తులు వచ్చి మరి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తున్నారు. మరి ఇలాగే ప్రతి సంవత్సరము మా యొక్క వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఇలాగే కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మరి కమిటీ అందరి తరపున మరొకసారి మాకు ఈ అవకాశం ఇచ్చిన మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షదాని.